Hi, welcome to my channel. ఇవైతే మీషోలో ఆర్డర్ పెట్టిన కిడ్స్ టీ షర్ట్స్ అనమాట. ఒక్కో టీ షర్ట్ అయితే ఎలా వచ్చిందనేది మీకు చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ టీ షర్టు బ్లాక్ అనమాట. డాడీస్ గర్ల్ హ్యాండ్స్ అయితే చాలా డిఫరెంట్గా వచ్చాయి. నెట్ అనమాట. ఈ టీ షర్ట్కి బ్లాక్తో నెట్టెడ్ హ్యాండ్స్ వచ్చాయి. చాలా బాగుంది. స్మూత్ నెట్ అనమాట. చాలా క్లాసీగా కూడా కనిపిస్తుంది కదా. షార్ట్ జీన్కైనా లాంగ్ జీన్కైనా డైలీ యూజింగ్కైనా పార్టీ వేర్కైనా ఇలాంటి టీ షర్ట్స్ వేసుకుంటే చాలా బాగుంటాయి. చాలా క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇదైతే second T shirt purple colour చాలా బాగుంది కదా. ఫ్రంట్ అయితే టాయ్ లాగా చూసారా ఎలా వచ్చిందో. ప్రింట్ అయితే చాలా బాగుంది. చాలా క్లాసీగా కూడా ఉంది ఈ టీ షర్ట్ కూడా. హ్యాండ్స్ అయితే షార్ట్ హ్యాండ్సే వచ్చాయి. సైడ్ అయితే థ్రెడ్స్ ఇచ్చారనమాట. చూసారా, సైడ్ థ్రెడ్స్ అయితే చాలా బాగుంది. షార్ట్ జీన్స్ మీద చాలా క్లాసీగా ఉంది ఈ టీ షర్ట్ అయితే. సైడ్ పిక్ అయితే మా పాప పెట్టాను చూసారా. క్వాలిటీ కూడా సూపర్గా ఉంది. చాలా బాగుంది ఈ టీ షర్ట్ కూడా. ఇదైతే థర్డ్ టీ షర్ట్. ఇదైతే నాకైతే చాలా నచ్చిందండి. నెక్ దగ్గర అయితే చాలా డిఫరెంట్గా ఇచ్చారు డిజైను, చాలా బాగుంది. వీ నెక్ వచ్చిందనమాట. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. పార్టీ వేర్కైనా మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు వేసుకోవడానికైనా చాలా బాగుంటాయి. నార్మల్గానే క్లాసీగా కనిపిస్తుంది అయితే టీ షర్టు. రెడ్ కలరు చాలా బాగుంది కదా. ఇది కూడా షార్ట్ జీన్కైనా లాంగ్ జీన్కైనా చాలా బాగుంటుంది. వీ నెక్తో సైడ్ డిజైన్ చూసారా ఎంత బాగుందో టీ షర్టు. క్వాలిటీ అయితే సూపర్ అండి, చాలా బాగుంది. రెడ్ కలర్ అయితే ఇంకా బాగుంది మా పాపకి. ఇదైతే థర్డ్ అనమాట, ఫోర్త్ అనమాట. ఇది చూస్తున్నారుగా, ఇది లాంగ్ అంటే షార్ట్ ఫ్రాక్ లాగా వస్తుంది అనమాట. బ్లాక్ ఫుల్ హ్యాండ్స్ అయితే ఫుల్ నెట్టెడ్, స్మూత్గా ఉంటుంది. పిల్లలు చిరాకు పడతారని కూడా ఛాన్స్ లేదు, ఎందుకంటే అంత స్మూత్గా ఉంది నెట్. ఈ నెట్ పైన బ్లాక్ డాట్స్ వచ్చాయి. చాలా బాగుంది కదా, చాలా క్లాసీగా కూడా కనిపిస్తుంది. ఇది కూడా స్ట్రెచబుల్ అవుతుంది అనమాట. ఈ ఫ్రాకు చాలా బాగుంది, క్లాస్గా ఉంది కూడా. ప్రైజ్ అయితే చాలా తక్కువ పడుతున్నాయి అన్నీ కూడా, అంత బాగున్నాయి. చూస్తున్నారుగా ప్రతిదీ కూడా. ఈ టీ షర్ట్స్ 4 ఐటమ్స్ అయితే మాత్రం క్వాలిటీ అయితే సూపర్గా వచ్చాయి, చాలా బాగున్నాయి. Please subscribe my channel. Thank you watching. Thank you.